V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను. Triple seven one zero triple seven two zero.
Welcome to iDream media. So జనరల్గా బరువు పెరగడం చాలామంది అనేక రకాల కారణాల వల్ల వెయిట్ గెయిన్ అవుతూ ఉంటారు. అయితే వెయిట్ లాస్ అవ్వడానికి, బరువు తగ్గడానికి చాలా రకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఇక డైట్స్ విషయానికి వస్తే రకరకాల డైట్సే ఉన్నాయి. సో దానివల్ల ఏంటంటే తగ్గినట్లు తగ్గి మళ్ళీ బరువు పెరుగుతూ ఉంటారు. సో దీనికి సొల్యూషన్ అంటే ఏంటి, దీని గురించి యోగా ఏం చెప్తుంది, వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ప్రముఖ యోగా అండ్ స్పిరిచువల్ గురు అరుణాదేవి గారు ఉన్నారు.
వెయిట్ తగ్గాలంటే చాలా కష్టపడి చాలా చాలా చేస్తాం కదా. చాలా సింపుల్గా అంటే ఒక్కొక్కసారి ఏముంటుందంటే మనం పొట్ట తగ్గాలి అని వేరే అదర్ సిటప్స్ కానీ లేకపోతే వేరే చేస్తున్నప్పుడు మనకి బ్యాక్ పెయిన్ ఎక్కువగా తెలుస్తూ ఉంటుంది. లేదంటే చాలా తొందరగా నడుము నొప్పి వచ్చేస్తూ ఉంటుంది ఎక్కువ చేసాము అని అంటే. ఇలా స్టిక్ ఒక కర్ర తీసుకుని మీరు కనుక చేశారని అనుకోండి, మీకు బ్యాక్ పెయిన్ రాకుండాను ఉంటుంది, వెయిట్ కూడా లాస్ అవుతారు, పొట్ట కూడా బాగా తగ్గుతుంది. ఈ స్టిక్ పెట్టుకోవడం వల్ల ఏంటంటే మన స్పైన్ మనం బెండ్ చేసినప్పుడు, ముందుకు బెండ్ చేసినప్పుడు కానీ పక్కకు బెండ్ చేసినప్పుడు కానీ మనం కంఫర్టబుల్గా బెండ్ చేసేస్తూ ఉంటాం. ఎలా అంటే అలా బెండ్ చేస్తే స్పైన్ మన వెన్నెముక కొంచెం అది అలసిపోయి తొందరగా నడుము నొప్పి వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఎక్కువ చేయాలనుకున్నప్పుడు ఆల్రెడీ బ్యాక్ పెయిన్ ఉంది, మేము ముందుకు బెండ్ అవ్వలేకపోతున్నాం అనుకున్న వాళ్ళు కూడా మీరు ఇలా సపోర్ట్ తీసుకుని ఇలా కర్ర సాయంతో కనుక మీరు చేస్తే మీకు పొట్ట తగ్గడమే కాకుండా తర్వాత మీకు స్పైన్ కూడా స్ట్రైట్గా, అంటే మీ వెన్నెముకకి ఎలా ఎటువంటి అటు వంగకుండా స్ట్రైట్గా రావడానికి అవకాశం ఉంటుంది. సో మనం ఏం చేయాలి అని అంటే ఫస్ట్ మీ ఈ ఈ స్టిక్ని వెనకాల పెట్టేసుకోండి. ఇలా ఇలా చేతి కిందకి తెచ్చుకోండి. ఇట్లా మీ ఈ కర్రను వెనక్కి పైకి పెట్టుకోండి, కిందకి కాకుండా వీపు దగ్గర పెట్టుకోండి. పెట్టుకుని సపోర్ట్ తీసుకోండి. ఇట్లా సపోర్ట్ తీసుకుని సో ఫార్వర్డ్ బెండింగ్ అంటే ముందుకు బెండ్ అయ్యేవి మీరు ఎక్కువ చేయొచ్చు. ఇలా కర్ర కనుక మీకు వెనక సపోర్ట్ ఉంటే కంఫర్టబుల్గా ముందు ఎక్కువ సార్లు చేయొచ్చు అన్నమాట. మీకు నడుము నొప్పి కూడా రాకుండా ఉంటుంది. ఇట్లా breathe out and breathe in, one two. పైకి వచ్చేటప్పుడు శ్వాస తీసుకుంటూ ముందుకు వెళ్ళేటప్పుడు శ్వాస వదులుతూ breathe out and breathe in, breathe out, breathe in. మీ మోకాళ్ళు కూడా స్ట్రైట్గా ఉంటాయి. Breathe in and breathe out, breathe in. ఇలా మీరు ఒక పది నుంచి ఇరవై సార్లు కనుక మీరు చేయగలిగితే మీ మా అదే మనం కర్ర లేకుండా ఇట్లా బెండ్ అయ్యామనుకోండి, ఆ స్పైన్ మనకు తెలియకుండా వెన్నెముక ఇట్లా ఇట్లా అయిపోతూ ఉంటుంది అనమాట. అదే కర్ర సహాయంతో చేశారనుకోండి, మీకు ఈ తెలుస్తుంది, డిఫరెన్స్ తెలుస్తుంది అనమాట. మీకు నడుము నొప్పి లేకుండా మీకు ఆ డిఫరెన్స్ తెలుస్తుంది. హాయిగా ఇది సపోర్ట్ ఉంటుంది మీకు. సపోర్ట్ ఉండడం వల్ల మీరు ఎక్కువసార్లు చేయడం వల్ల మీకు ము ముఖ్యంగా ఈ పొట్ట దగ్గర ఫ్యాట్ తగ్గుతుందన్నమాట. టెన్ నుంచి ట్వంటీ టైమ్స్ చేయండి. నెక్స్ట్ నెక్స్ట్ ఏం చేస్తారంటే సైడ్ బెండింగ్స్. సైడ్ బెండింగ్స్ మీ ఇలా పెట్టుకోండి. మీ రెండు చేతులు ఇలా పెట్టి లెగ్స్ రెండు కొంచెం స్ట్రెచ్ చేయండి, మరీ ఎక్కువ అవసరం లేదు, కొద్దిగా ఇలా స్ట్రెచ్ చేసి ఓన్లీ సైడ్ బెండింగ్స్ చేయండి. ఇది ఎందుకంటే నడుము దగ్గర ఉన్న ఎక్సెస్ ఫ్యాట్ కోసం. స్లోగా breathe out and breathe in, breathe out. Only sides, ముందుకు బెండ్ అవ్వకూడదు. మనం కిందకి వెళ్ళిపోవాలని చెప్పేసి ఇలా బెండ్ అవ్వడం అట్లాంటి చేయకండి. వెన్నెముక నిటారుగా ఉండాలి. మీ హ్యాండ్స్ చేతులు రెండు ఇలా కర్ర మీద ఉండాలి. ఓన్లీ సైడ్స్, మీరు ఎంతవరకు వెళ్తే అంతవరకు. శ్వాస తీసుకుంటూ పైకి, శ్వాస వదిలేస్తూ కిందకి, శ్వాస తీసుకుంటూ పైకి, శ్వాస వదిలేస్తూ కిందకి. ఇలా కుడివైపు మార్చి మార్చి ఎడం వైపు ఇలా మీరు ఫస్ట్ ఫస్ట్ పది చేసుకోండి, తర్వాత ట్వంటీ టైమ్స్ చేయండి. మీరు రోజు కనుక ఇవి ట్వంటీ టైమ్స్ కనుక చేస్తే ఈ నడుము దగ్గర ఉన్న ఎక్సెస్ ఫ్యాట్ బాగా తగ్గుతుంది మీకు. పొట్ట ఎప్పుడు కూడా అంటే నడుము సన్నగా ఉండాలి అనుకున్న వాళ్ళకి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. నెక్స్ట్ ట్విస్టింగ్. ఇట్లా తల సెంటర్లోనే ఉండాలి, మీరు ఇలా వెనక్కి తిరిగి చూడకూడదు, హెడ్ సెంటర్లోనే ఉండాలి. అలాగే ఓన్లీ షోల్డర్స్ అంటే మీ నడుము మీ భుజాలు మాత్రమే తిప్పాలన్నమాట. శ్వాస వదులుతూ కుడివైపుకి, శ్వాస తీసుకుంటూ మధ్యకి, మళ్ళీ శ్వాస వదులుతూ ఎడం వైపుకి, శ్వాస తీసుకుంటూ మధ్యలోకి, శ్వాస వదిలేస్తూ కుడివైపుకి, శ్వాస తీసుకుంటూ మధ్యలోకి, శ్వాస వదిలేస్తూ ఎడమ వైపుకి. మీరు ఇది తిప్పేటప్పుడు ఇలా ఇలా తిప్పకండి, తల ఎప్పుడూ సెంటర్లో ఉండాలి. ఒక పాయింట్ పెట్టుకొని ఆ పాయింట్ వైపే చూస్తూ ఉంటూ మీరు కదలకుండా మీ నడుము మీ భుజాలు మాత్రమే ట్విస్ట్ చేయండి. ఇలా పది నుంచి ఇరవై సార్లు ఇలా చేశారనుకోండి, సైడ్ బెండింగ్స్ చేసి మీరు ట్విస్టింగ్ కూడా చేశారనుకోండి, మీరు పది మనం ముందుకి బెండ్ అయ్యాము, ఒక పది సైడ్స్ చేసాము, ఒక పది ట్విస్టింగ్ చేసాము. అంటే ఇది ఒక సెట్ లాగా చేస్తున్నాము. ఇప్పుడు మనం మళ్ళీ ఇప్పుడు ఏం చేద్దాము అంటే Next leg raising చేద్దాం. నెక్స్ట్ది మీ రెండు చేతులు పైకి పెట్టి బ్రీత్ అవుట్, బ్రీత్ ఇన్. శ్వాస వదిలేస్తూ శ్వాస తీసుకుంటూ, శ్వాస వదిలేస్తూ శ్వాస తీసుకుంటూ, శ్వాస వదిలేస్తూ శ్వాస తీసుకుంటూ, ఇలా ఓ పదిసార్లు చేయండి కుడి కాలు. తర్వాత ఎడమ కాలుతో కూడా చేయండి. బ్రీత్ అవుట్, బ్రీత్ ఇన్, శ్వాస వదిలేస్తూ శ్వాస తీసుకుంటూ, శ్వాస వదిలేస్తూ శ్వాస తీసుకుంటూ, శ్వాస వదిలేస్తూ శ్వాస తీసుకుంటూ, వదిలేస్తూ తీసుకుంటూ, ఇలా పదిసార్లు చేయండి. అంటే మనం ఫస్ట్ ఏం చేసాం, ముందుకు బెండ్ అయ్యేది పదిసార్లు, సైడ్కి బెండ్ అయ్యేది పదిసార్లు, ఇలా ట్విస్ట్ అయ్యేది పదిసార్లు, ఇలా చేతులు కాళ్ళు రైజ్ చేస్తూ పదిసార్లు, అంటే నాలుగు చేసాం. ఈ నాలుగు కలిపి ఒక సెట్, ఒక సెట్ చేశారు. Ten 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 ten. ఇవి అయిపోయిన తర్వాత మళ్ళీ ఇవే రిపీట్ చేయండి. మళ్ళీ టెన్ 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 అంటే రెండో సెట్ చేసినట్టు, మళ్ళీ థర్డ్ సెట్, మళ్ళీ again ten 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 చేయండి. ఇలా మీరు ఈ నాలుగు టెన్ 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 అలా మూడు మూడు సెట్లు, ఫోర్ సెట్స్, ఫైవ్ సెట్స్ లాగా చేయండి. మీకు కొంచెం అలవాటు అయిన తర్వాత అప్పుడు ట్వంటీ టైమ్స్ చేసుకోండి. ఒక్కొక్కటి ట్వంటీ టైమ్స్ కనుక చేస్తే చాలా తొందరగా మీ బాడీ వెయిట్ తగ్గుతుంది, నడుము సన్నగా అవుతుంది, పొట్ట చాలా తొందరగా తగ్గిపోతుంది. ఎందుకంటే మనకి నడుము నొప్పి రాకుండా ఉంటుంది. ముఖ్యంగా చాలామందికి చేయాలని ఉంటుంది కానీ ఏం చేసినా నడుము నొప్పి వచ్చేస్తూ ఉంటుంది. నడుము నొప్పి రాదు, మీ స్పైన్ కూడా రిలాక్స్డ్గా ఉంటుంది, తొందరగా బాడీ వెయిట్ తొందరగా తగ్గుతుంది. ఎవరైతే అధిక బరువుతో ఉన్నారో, ఎక్సెస్ వెయిట్ తొందరగా తగ్గించుకోవాలని అనుకుంటున్నారో, ఇవి మీరు మెల్లగా three sets, four sets, five sets పెట్టుకోండి. ఫైవ్ సెట్స్ టెన్ టెన్ చేసిన తర్వాత కొన్ని రోజులు అలవాటు అయిన తర్వాత ట్వంటీ ట్వంటీ చేసుకోండి. చేసుకుంటే చాలా తొందరగా మీరు చూడండి, ఫిఫ్టీన్ ట్వంటీ డేస్లోనే మీకు రిజల్ట్ అనేది కనబడుతుంది.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.